హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని నీలిమా థియేటర్లో ఉండవండి. ఇది రైల్వే స్టేషన్ దగ్గరే ఉంటుంది. ఈ నీలిమా థియేటర్లో కూడా దేవరా ఫ్లెక్సీలు అనేది కట్టారు చూడండి, భారీగా కట్టారు. సో ఫ్లెక్సీలు అన్నీ చూపిస్తాను. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా కడుతున్నారు ఫ్లెక్సీలు వీళ్ళు. సో ఇదైతే సెటప్ అయితే బాగుంది. ఇది ఫ్లెక్సీలు కట్టేదానికి సో ఇట్లా చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది ఇది. ఆల్రెడీ మనం గౌరీ థియేటర్లో కూడా ఒక వీడియో చేసాము. అలాగే అనంతపూర్ సప్తగిరి సర్కిల్లో కూడా కటౌట్ కట్టేటప్పుడు కూడా ఒక వీడియో చేసాము. నాలుగు వీడియోలు ఐదు వీడియోలు ఉన్నాయి, చూడండి, చెక్ చేయండి మన ఛానల్లో. చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో పది ఇంటూ పదహైదు అయినా బాగున్నాయి ఫ్లెక్సీలు ఇవి. సో ఇంకా సినిమా వచ్చేకి వారం రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా ముందుగానే కట్టేస్తున్నారు. ఇది నీలిమా థియేటర్. ఒకప్పుడు నీలిమా అంటారు, ఇప్పుడు ఎన్మాక్స్ అంటారు. ప్రస్తుతానికి బొమ్మరిల్లు ఆడుతుంది సినిమా, రీ రిలీజ్. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. దగ్గర దగ్గర రెండు వందల అడుగుల పైన ఉంది జంపు.
ప్రభా.
సో కటౌట్ మాత్రం హైలైట్గా ఉంది ఇది, సారీ ఫ్లెక్సీ మాత్రం హైలైట్గా ఉంది. సో ఇంకా కడతారు, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తాను. చూడాలనుకున్న తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.